భారత ప్రభుత్వం యువజన వ్యవహారాల మరియు క్రీడా మంత్రిత్వ శాఖ నెహ్రూ యువ కేంద్ర యానం ఆధ్వర్యంలో స్థానిక నేతాజీ సుభాష్ చంద్రబోస్ ప్రభుత్వ ITI నందు జాతీయ యువజన దినోత్సవం నిర్వహించారు. భారత ప్రభుత్వం యువజన వ్యవహారాల మరియు క్రీడా మంత్రిత్వ శాఖ నెహ్రూ యువ కేంద్రం యానం ఆధ్వర్యంలో స్థానిక నేతాజీ సుభాష్ చంద్రబోస్ ప్రభుత్వ ITI నందు జాతీయ యువజన దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెహ్రూ యువ కేంద్ర సంఘటన్ ఆంధ్రప్రదేశ్ మరియు యానం డైరెక్టర్ అన్సుమన్ ప్రసాద్ దాస్, ప్రాంతీయ పరిపాలనా అధికారి మునిస్వామి పాల్గొన్నారు. స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. యువతకు స్వామి వివేకానంద వారి గొప్పతనాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన అధికారి Tirri Gopi, NSS regional coordinator Chintapalli Krishna Sudhakar, assistant professor T Mutyalu, Vasamsetti Anand మరియు యువజన సభ్యులు పాల్గొన్నారు.
ఎస్ఐ గారు ఇస్తారు కదా.
ఈరోజు correct time to think over the thoughts of Swami Vivekananda, and many people, great leaders are there. Those leaders also inspiring the youth by saying a golden words. The golden words cannot be repeated, but that has to be repeated from your action. You have to repeat those words from your action. So it's a correct time, it's a good time to think it's over. Shine wherever you shine, you have to shine wherever you stand. Help the people, help the society, and help all. With that, I conclude my speech. And before that, I wish you all a happy Makar Sankranti. The days near one of the coming days, full week is a celebration only. You have to celebrate, enjoy your celebration with your friends, family and relative. Thank you. Thank you very much. Today is the birth anniversary of Sri Swami Vivekananda. You all know about Swami Vivekananda, his life, his lifestyle, what is the greatness of his life, how you achieve within a short span of his life. He lived for only 32 or 34 years only, 32 years only. And within the 32 years, he achieved worldwide famous. Today we have mobile phone and we talk to a person To a person in Chicago or America or somewhere within a seconds. But that time you imagine that those years when she was born, no facilities is available. Only ship to travel to distance country. No flight also, sir. No railway, no flights like that.
Next, I would like to call Mr. T. Gopi sir to facilitate our state guest honor, Sri Dr. S.R.K. Government Kendra Yanam. A warm welcome to all of you on this special occasion of National Youth Day. Under the chairmanship of Mr. T. Gopi sir, District Youth Officer, building a bright future. Swami Vivekananda once said, "Arise, awake and a stop and until the goal is reached."
Prasad Das గారికి నెహ్రూ వివేకానంద తరపున, అదే మన యానం యూత్ తరపున హృదయపూర్వక నమస్కారాలు. ఇటువంటి క్యారెక్టర్ అలవర్చుకోవాలి, ఒడిదుడుకులు వచ్చినప్పుడు ఏ విధంగా వ్యవహరించాలి, ఇటువంటివి ఎన్నో ఇప్పుడు 100 ఇయర్స్ ముందే మనకి టీచింగ్ చేశాడు ఆయన. సో అన్నిటికన్నా మనం బిలీవ్ చేయాలి, మన బ్రెయిన్ మనం బిలీవ్ చేయాలి, భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి, ఏదైనా చేయాలన్న లక్ష్యం ఉండాలని యువత.
మొదటి లైను చివరి లైను మాత్రమే చదివేవాడు. దాని ద్వారా మొత్తం సారాంశాన్ని గ్రహించగలిగేటటువంటి శక్తి ఆయనకు ఉంది. ఇటువంటి ఆయన ఏ విషయాన్నైనా సరే స్వయంగా తెలుసుకుంటే గాని నమ్మేవాడు కాదు. ఎవరో చెప్పారోనో విన్నదో నమ్మేవాడు కాదు, స్వయం పరిశోధన చేసేవాడు. ఆ శక్తి ఆయనకి తల్లి చిన్నప్పుడు చెప్పినటువంటి భారతం, రామాయణం గ్రంథాల్లోని కథల ద్వారా లభించింది. శ్రీరాముడు అంటే ఆయనకి అమితమైన భక్తి. హనుమంతుడు చిరంజీవిగా ఉన్నాడు, ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాడని చెబితే ఆయన స్వయంగా తోటలకు వెళ్ళి హనుమంతుడు కనిపిస్తాడేమోనని వెతికేటటువంటి స్వభావం స్వామి వివేకానందుడిది. అటువంటి ఆయన ఒక పండితుడు చెప్పినటువంటి పారవశ్యం అనే పదానికి అర్థం తెలుసుకోవడం కోసం ఎవరూ సరిగా చెప్పకపోయేటప్పటికీ తన స్నేహితులు ఇచ్చిన సలహా మేరకు దక్షిణేశ్వరంలో ఉన్నటువంటి రామకృష్ణ పరమహంసను కలుసుకున్నారు. ఆయనలో గొప్ప ఆధ్యాత్మిక శక్తి ఉందని గ్రహించి ఆయన శిష్యుడిగా చేరి ఆధ్యాత్మిక విషయాలపై బోధనలు చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి భారతదేశమంతా కూడా కాలినడకన సంచరిస్తూ భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలనుకున్నాడు. సన్యాసిగా సన్యాసం స్వీకరించాడు. అందులో భాగంగానే కాశీ నుంచి కన్యాకుమారి వరకు కూడా ప్రయాణించి కన్యాకుమారిలోని సముద్రం మధ్యలో ఉన్నటువంటి వివేకానంద రాక్కి సముద్రం ఈదుకుంటూ వెళ్ళి అక్కడ 3 రోజులు రాత్రి పగలు కూడా నిరంతరంగా ధ్యానం చేసి ఆధ్యాత్మికతను సంపాదించాడు. ఆ తరువాత ప్రపంచ మహాసభలు, విశ్వమత మహాసభలు అమెరికాలో జరుగుతున్నాయని తెలుసుకుని ఆయన ప్రయాణమైతే తన స్నేహితులు కేత్రి మహారాజు అందించినటువంటి సహాయంతో ఆయన మే 31వ తారీఖున 1893వ సంవత్సరంలో కేత్రి మహారాజు యొక్క సహాయంతో అమెరికా వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఆయనకి సెప్టెంబర్లో కానీ ఈ మహాసభలు జరగమని. కానీ ఈయన దగ్గర ఉన్నటువంటి డబ్బులు సరిపోక ఏం చేయాలో తెలియక అలా తిరుగుతుంటే ప్రయాణంలో కనిపించినటువంటి స్టాన్బోర్న్ అనే ఆవిడ, ఎప్పుడైనా మీరు బోస్టన్ నగరానికి వస్తే మా ఇంట్లో ఉండండి అని చెప్పింది. ఈయన వెళ్ళింది చికాగో నగరం. చికాగో నగరంలో చాలా ఖరీదైనటువంటి వాళ్ళు, ధనవంతులు నివసించేటటువంటి నగరం. అక్కడ నివసించాలంటే చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి ఈయన బోస్టన్ నగరం వెళ్ళి 3 నెలల పాటు స్టాన్బోర్న్ ఆశ్రయం పొందాడు. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ అక్కడే జిహెచ్ రైట్ హార్వర్డ్ విశ్వవిద్యాలయం యొక్క ప్రొఫెసర్ ఈయన్ని పరిచయం చేసుకోవడంతో ఆయన వివేకానందుని అడిగారట, విశ్వమత మహాసభల్లో మీరు భారతీయ ధర్మం గురించి ఉపన్యసించవచ్చు కదా అని. నేను వచ్చింది అందుకు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అనుమతి పత్రాలు అడుగుతున్నారు, నా దగ్గర అవి లేవు అని చెప్పేటప్పటికి ఆయన విశ్వమత మహాసభలు నిర్వహించేటటువంటి భరోసా అనే చైర్మన్కి ఒక కాగితం రాశారట. ఆయన రాసిన దాంట్లో ఈయనకు అనుమతి నెమ్మని కాదు, ఆయన చెప్పింది ఏంటంటే అమెరికాలో ఉన్నటువంటి పండితులందరూ కూడా ఒకవైపు నిలబడితే, వివేకానంద స్వామిని ఒకవైపు నిలబడితే ఈయన పాండిత్యంతో ఎవరి పాండిత్యం కూడా సరిపోదు. ఇటువంటి ఆయన్ని అనుమతి అడగడం అంటే సూర్యుడికి ప్రకాశించే హక్కు ఎవరిచ్చారని ప్రశ్నించడం అవుతుంది. కాబట్టి ఈయన్ని విశ్వమత మహాసభలో పాల్గొనేలా చేయమని కోరడం జరిగింది. ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఆయన్ని పూలమాలలతో అలంకరించడానికి విచ్చేసినటువంటి ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ మునిస్వామి గారికి, మున్సిపల్ కమిషనర్ కండవల్లి రామకృష్ణ గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ you Rajasekharan గారికి, లా అండ్ ఆర్డర్ ఎస్ఐ మురుగానందన్ గారికి, సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముఖం గారికి, ట్రాన్స్పోర్ట్ ఎస్ఐ సేరు నూకరాజు గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆయన గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. భారతదేశాన్ని చులకన భావంతోనూ, బానిస దేశంగానూ, అదేవిధంగా భారతీయులంటే మూఢనమ్మకాలతో బ్రతికేటటువంటి అజ్ఞానులుగా భావించేటటువంటి సమయంలో ప్రపంచ విశ్వమత మహాసభలకు హాజరై భారతదేశం యొక్క గొప్పతనాన్ని తన ఉత్తేజభరితంగా వివరించి ప్రపంచ దేశాల దృష్టి మన వైపు మరల్చినటువంటి మహోన్నతమైనటువంటి మూర్తి స్వామి వివేకానంద. ఆయన కలకత్తా నగరంలోని విశ్వనాథ దత్తు భువనేశ్వరి దేవి దంపతులకు 1863 జనవరి 12వ తేదీన జన్మించారు. చిన్న వయసులోనే చాలా చురుకుగా ఉంటూ అన్ని కార్యక్రమాలలో వేగంగా పాల్గొంటూ ఉండేవారు. ఏ విషయాన్నైనా ఒక్కసారి చదివితే చాలు పూర్తిగా అర్థం చేసుకునేవారు. ఆయన జ్ఞాపక శక్తికి ఉదాహరణ, ఆయన రష్యా వెళ్ళినప్పుడు రష్యాలో గ్రంథాలయం నుంచి రోజుకొక పుస్తకాన్ని తెచ్చుకుని మరునాడు మళ్ళీ ఆ పుస్తకం తిరిగిచ్చి మరొక పుస్తకాన్ని తీసుకుంటుంటే ఆ లైబ్రేరియన్ ఆయన్ని ప్రశ్నించింది. రోజు ఒక పుస్తకం పట్టుకెళ్తున్నారు, చదవని దానికి ఎందుకు మీరు పట్టుకువెళ్ళటం అని ఆయన ప్రశ్నిస్తే, ఆయన ఇప్పటి వరకు నేను పట్టుకెళ్ళిన పుస్తకాల్లో మీరు ఏ ప్రశ్న అడుగుతారో అడగండి అని చెప్పేటప్పటికి ఆవిడ ఏ ప్రశ్న అడిగినా ఉన్నది ఉన్నట్లుగా సమాధానం చెప్పేటప్పటికి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారట. అంతటి గ్రాహక శక్తి స్వామి వివేకానందది.